Connect భావి భారత కోసం సమిష్టి ప్రయాణం. Connect కేవలం ఒక కార్యక్రమం కాదు, ఇది BharatAawaz చేపట్టిన ఒక ప్రత్యేకమైన, విశిష్టమైన కృషి. నేర్చుకోవడానికి, సాధించడానికి అవకాశాలు, ముందుకు సాగడానికి అవసరమైన పరిస్థితులు అందరికీ సమానంగా ఉండాలి. ఈ ఆశయంతోనే Connect రూపుదిద్దుకుంది. నేటి విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తు. మహిళా సాధికారిత దేశ సౌభాగ్యాన్ని నిర్ణయిస్తుంది. కేవలం సంప్రదాయ ఉద్యోగాలు చేయాలని ఆలోచనే కాకుండా ఉద్యోగాలు కల్పించాలనే తపనతో యువతరం ముందుకు సాగాలి. అలాగే రాజకీయాలు కూడా అవసరమే అనే స్పృహ దేశాన్ని ప్రకృతి పథంలో నడిపిస్తుంది. Connect ఈ సమూల మార్పులన్నింటినీ ఒకే తాటిపైకి తీసుకొస్తుంది. విద్యార్థులు, పాఠశాలలు, కళాశాలలు, విద్యా సంస్థలు, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు, మహిళలు, గృహిణులు, పారిశ్రామికవేత్తలు ఇలా అందరినీ కలిపి ఉంచగల వ్యవస్థే Connect. ఇది కేవలం సమాచార మార్పిడి కాదు, వారిలోని నాయకత్వ ప్రతిభను దేశం గుర్తించేలా నడిపించడం, జాతి భవిష్యత్తును శాసించగల వారికి సరైన వేదిక కల్పించడమే Connect లక్ష్యం. Connect కేవలం అనుసంధానం చేయడం కాదు, భారత్ను నిర్మించడం. సామాజిక కార్యక్రమాలు, ఉద్యోగ అవకాశాలు, అడ్వాన్స్మెంట్స్, జాబ్ ఫెయిర్స్, రాజకీయ అవగాహన ప్రచారాలు, యునైటెడ్ India వంటి ఎన్నో వందల కార్యక్రమాలు కనెక్ట్లో భాగం. ఇది ఒక్కరి కృషి కాదు, దేశ సమిష్టి భవిష్యత్. Connect.